Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపైతే వరలక్ష్మి వ్రతం కదా ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యంలో అరిసెలు ఒకటి భాగం అనమాట. అండ్ చాలా ఇష్టం అమ్మవారికి. తప్పనిసరిగా మీకు వీలుంటే అయితే చేసి పెట్టండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ అండ్ హెల్ప్ అవుతుంది అనమాట. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ఇంకా పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, ఓకేనా? ఇక ఇక్కడైతే రేషన్ బియ్యం అయితే ఒక 2 కేజీస్ అయితే కడుక్కొని పెట్టాను అనమాట. అదైతే స్కిప్ అయిపోయింది, నేను కొలిచి పోసేది మర్చిపోయాను అనమాట. కడిగి నా తర్వాత తీసాను వీడియో, ఓకేనా? 2 కేజీలు అయితే రేషన్ బియ్యం తీసుకోవాలి. సన్న బియ్యంతో చేస్తే అంత టేస్ట్ రావన్నమాట. అండ్ కడిగి శుభ్రంగా 2 సార్లు కడిగి ఓవర్ నైట్ ఒక 10 to 12 hours అయితే నానబెట్టాలన్నమాట. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం అరిసె చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ పూర్తిగా నానిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని కడిగేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కొని బియ్యం అయితే గాలి ఇవ్వాలన్నమాట. గాలిస్తే అందులో ఇసుక ఉంటుంది కదా, అదైతే పోతుంది అనమాట. ఇంకా తర్వాత జల్లిగిన్నె కానీ లేదా ఇలా చున్నీలో కానీ వడగట్టేస్తే నీళ్ళన్నీ పీల్చేసుకొని ఆ నీళ్ళు మొత్తం పోయినాక పిండి అయితే పట్టించు రావాలన్నమాట. అండ్ మనకు పిండి అనేది తడిగా ఉండాలి, ఆరిపోతే పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. మనకి రాదు చేసేటప్పుడు. సో ఓకేనా, తీసుకురాగానే తొందర తొందరగా అయితే ఈ విధంగా జల్లెడ పట్టుకొని ఒత్తుకుంటూ, జల్లెడ పట్టిన తర్వాత ఆ పిండిని అనేది ఒత్తుకుంటూ జల్లించుకోవాలన్నమాట పిండి మొత్తము. అండ్ ఇలా ఎందుకు జల్లించుకోవాలంటే అందులో రవ్వ రవ్వ ఉంటుంది అనమాట. సో సాఫ్ట్గా రావడం కోసం అయితే ఈ విధంగా జల్లించుకోవాలి పిండిని అనేది. చూడండి, మీకు రవ్వ చూపిస్తాను. అండ్ రవ్వ ఉన్నా కానీ అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. సో అయితే నేనైతే ఈ విధంగా అయితే జల్లించుకున్నాను. మొత్తం జల్లించుకొని ఒక గిన్నెలోకి పెట్టేసిన అనమాట, తడిపోకుండా ఆరిపోకుండా పిండి అనేది, ఓకేనా. ఇంకా బెల్లం అయితే 2 కేజీలకి కేజీన్నర బెల్లం అయితే పర్ఫెక్ట్ కొలత అనమాట, ఓకేనా. ఇక్కడ ఈ బెల్లం చూసారు కదా, ఇలాంటి బెల్లాన్ని తీసుకోండి, సాఫ్ట్గా ఉంటుంది అండ్ తొందరగా పాకం వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట ఈ రెడ్ బెల్లాన్ని తీసుకుంటే. ఇంకా గిన్నెలో వేసి అయితే మొత్తం ఈ విధంగా అయితే చేశాను నేను. రోకల్ బండతో దంచితే తొందరగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా చేసేసాను. ఇందులో మనకి నలకలు అనేది కూడా ఎక్కువ ఉండదన్నమాట ఈ బెల్లంలో. సో నేనైతే ఇదే తీసుకుంటున్నాను అరిసెలకు అండ్ పర్ఫెక్ట్ అనమాట ఈ బెల్లం అనేది. వేరే వేరే కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని అయితే ఇంకా నల్లగా ఉంటుంది. ఇదైతే రెడ్ కలర్లో ఉన్నది తీసుకుంటే, ఓకేనా. కొన్ని వాటర్ పోసుకొని దీన్ని అయితే కొద్దిసేపు కరగనివ్వాలన్నమాట, పక్కన పెట్టేసుకోవాలి. అండ్ బెల్లం పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది, అంత ప్రాసెస్ అయితే ఉండదన్నమాట. ఇంకా కొద్దిసేపు పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి ఇంకా పాకం అయితే పట్టేసుకోవాలి. బెల్లం గడ్డలు ఉన్నాయి కదా, అవి ముక్కలు అనేది అవి తొందరగా కరగడం కోసము ఈ విధంగా అయితే గంటతో తిప్పుకుంటూ ఉండాలి, తొందరగా కరిగిపోతుంది అనమాట, ఓకేనా. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు.
అండ్ అరిసెలు చేసేటప్పుడు అయితే ఇద్దరు కంపల్సరీ కావాలి. అండ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్గా అనిపిస్తే వాళ్ళు ఒకళ్ళైనా చేసుకోవచ్చు. కంపల్సరీగా అయితే పాకం పట్టేటప్పుడు అయితే ఇద్దరు ఉండాలి. చూసారు కదా, ఇలా నురగ నురగ వచ్చేటప్పుడు అయితే మనము ఒక ప్లేట్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని మనం పర్ఫెక్ట్ పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా నురగ నురగ వచ్చేటప్పుడు మనకి స్మెల్ అయితే వస్తుంది అనమాట పాకం వచ్చేటప్పుడు. చూడండి, నీళ్ళల్లో వేసుకుంటే పాకం అనేది దగ్గరికి రావాలి, ఇది ఇంకా రాలేదన్నమాట. అండ్ కొద్దిసేపు మళ్ళీ హైలోనే పెట్టేసి పాకం అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నురగ నురగ వచ్చేటప్పుడు మనకి స్మెల్ వస్తుంది. అండ్ ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ముద్ద అందులో వేసుకుంటే పాకం అనేది దగ్గరికి రావాలి, చేతితో పట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఇంకా పాకం వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచీ అయితే వేసేసుకోవాలి. ఇలాచీ వేస్తే ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది అండ్ కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇలాచీ లేనిది మనకి అరిసెలు చేసినా కానీ బాగుండదు. ఓకేనా? ఇంకా తర్వాత అయితే నువ్వులు కూడా వేసాను ఇక్కడ. టేస్ట్ కోసం అయితే నువ్వులు అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ పొడి నువ్వులు వేసుకున్నాను. అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకోండి, స్వీట్లోకి సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక ముందుగా మనము జల్లించుకొని పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇదైతే వేసేయాలి. ఇప్పుడు పిండి కలిపేటప్పుడైతే కంపల్సరీగా ముగ్గురు కావాలన్నమాట. ముగ్గురు లేదా ఇద్దరు కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే చాలా కష్టమైపోతుంది పిండి అనేది పోస్తూ ఉన్న కొద్దిగా పాకంలో అది స్పీడ్గా తిప్పాలి అండ్ గట్టిగా అవుతూ ఉంటుంది అనమాట. దీనికైతే మన దగ్గర అంత స్టామినా ఉండదు లేడీస్ దగ్గర, ఖచ్చితంగా జెంట్స్ అయితే కావాలి. లేడీస్ అయినా కలపొచ్చు. ఇంకా ఈ విధంగా కొంచెం కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. కలిపేవాళ్ళు అండ్ పోసేవాళ్ళు ఇద్దరు ఇలా జల్లించుకుంటూ, అంటే అట్లా ఏమంటారు, పిండి అనేది ఉండలు లేకుండా మనం పోయాలి, అలాగే వాళ్ళు కూడా కలపాలి. ఈ విధంగా స్పీడ్ స్పీడ్గా కలపాలన్నమాట. ఎందుకంటే మనకు పిండి మొత్తం పట్టాలన్నమాట. ఓకేనా? నేను తీసుకున్న 2 కేజీల పిండికి కేజీన్నర బెల్లం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది అయితే కేజీకి కేజీ బెల్లం తీసుకుంటారు. అలా చేస్తే ఏంటంటే లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే మా ఇంటి పక్కన అక్క కలిపింది, తర్వాత వాళ్ళ అబ్బాయిని పిలిపించినాం అనమాట. అండ్ స్టామినా సరిపోదు లాస్ట్కి వచ్చేసరికి. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం పిండి అనేది ఎక్స్ట్రా తీసుకోండి. కేజీ మీరు కేజీ చేయాలనుకుంటే కేజీకి ఎక్కువ చేసుకోండి. అండ్ గ్రామ్ చొప్పున అయితే మీకు తెలుసు కదా, ఇక కేజీన్నర కేజీకి తీసుకుంటే ముప్పావు కేజీ బెల్లం అయితే పడుతుంది అనమాట. ఇంకా తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. పాకం అంతా అది పిండి అంతా కలిపిన తర్వాత పైనుంచి ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా మనం ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ఈ విధంగా అయితే మనం అరిసెల్లాగా చేసుకోవడమే అనమాట. చూడండి, అండ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట మనకు పిండి కూడా. అండ్ ఈ చేసేటప్పుడు మినిమం కొంచెం లూజ్గా ఉండాలి, చేస్తున్న కొద్దిగా అది గట్టిగా అయిపోతూ ఉంటుంది అనమాట. మూత పెట్టుకొని దాని మీద తీసేటప్పుడు మాత్రమే పిండిని కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్స్ సరిపడా పోసేసి అందులో వేసేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ విధంగా గంట మీద వేసేసుకొని చెంబుతో ఒత్తుకుంటే ఆయిల్లో అందులో ఉన్న ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం చేసేయాలి. చూడండి, ఇక్కడ మేమైతే తొందరగా కావాలని చెప్పేసి అయితే ఎక్కువ తీసుకున్నాం కదా పిండి. సో ముగ్గురం అయితే చేస్తున్నాము, ఇద్దరం అయితే చేసేస్తున్నాము. అరిసెలు అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట కాలడము. సో ఇద్దరం అయితే చేస్తున్నాము ఇక్కడ. అండ్ చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చెప్పాను కదా, మీకు అర్థమైందా అనుకుంటా. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను కంపల్సరీగా ఎలా చేయాలనేది. నన్ను సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఒక్కరూ అరిసెల కోసం పిలుస్తూ ఉంటారనమాట, చేద్దుదా చేద్దుదా అని. అండ్ మొన్నటిసారి అయితే చాలా మందికి చేశాను ఫ్రెండ్స్ నేను సంక్రాంతి వచ్చినప్పుడు. మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా అయితే ఇక్కడ పెద్ద పెద్ద సైజులో చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే చిన్న సైజులో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను పెద్ద సైజులో చేశాను, ఒకటి తిన్నా సరిపోతుంది కదా. ఇంకా చేసిన తర్వాత అయితే ఒక క్లాత్ మీద ఈ విధంగా అయితే మొత్తం ఆరబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కరకర అని సౌండ్ వస్తుంది అనమాట వేడి వేడికి కాబట్టి. కొద్దిసేపు చల్లారిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు అలా వేసి ఫ్యాన్ వేసి ఆరబెట్టి మళ్ళీ ఒక బేషన్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా తీసుకొని మనం స్టోర్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. దగ్గర దగ్గర 2 నెలలు 3 నెలలు అయినా నిల్వ ఉంటాయి అనమాట. అంత బాగుంటాయి టేస్ట్ మాత్రం. కంపల్సరీగా అయితే రేపు అమ్మవారికి అయితే చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అరిసెలు అనేది. మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అయితే అరిసెలు ఇష్టపడని వాళ్ళైతే ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారు అనమాట. 100లో 90% ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఒక 10% ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికైతే కంపల్సరీగా నచ్చిందని అనుకుంటాను. నచ్చితే అయితే కంపల్సరీగా మీ వాల్యుబుల్ లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.